ఇరవై సంవత్సరాల నుంచి దేవుడిచ్చిన కుటుంబం చెయ్యి ఎన్టీఆర్ అంటే దుమ్మ దొమ్మ ఎదురుతుంది అట్లే నైట్ షిఫ్ట్ చేసి డైరెక్ట్ గా హాల్ కొట్టేశాను అన్న అంత పిచ్చాను ఎన్టీఆర్ అంటే సినిమా పవర్ తగదు ఎప్పటికైనా ఇండస్ట్రీకి అమ్మా చెయ్యి ఎన్టీఆర్ ప్రతి ఒక్క ఫ్యాన్స్ ప్రతి సీట్ లో కదా థియేటర్ లో ఇంతవరకు ఏ సినిమాలో కింద కూర్చోవాలా యాభై మంది కింద కూర్చొని చూసినా సినిమా అన్న తర్వాత ఇలాంటి కవర్ పేజ్ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీరు చూపించేటువంటి అభిమానం మీరు చూపించేటువంటి ప్రేమ ఎన్నో జన్మల సుకృతం అనుకుంటాను ఈ రోజు ఇంత గొప్ప కుటుంబం దొరికింది నాకు మీ అందరి రూపంలో నాకు జన్మనిచ్చారు తల్లిదండ్రులు ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను నానా ఇంకో జన్మంటూ ఉంటే తీర్చుకుంటాను ఈ జన్మ మాత్రం వీళ్ళతో ఉండిపోతాను